అమెరికా అధ్యక్షుడిగా రెండవ పర్యాయం ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి అక్రమ వలసదారులపై దృష్టి సారించారు. తమ దేశంలో ఎన్నో ఏళ్లుగా అక్రమ వలసలపై నివాసం ఉంటున్న చాలామందిని అమెరికా తన సొంత ఖర్చులతో వారి వారి దేశాలకు పంపుతోంది. అక్రమ వలసదారులను తమ దేశానికి పంపించడంపై పలు దేశాలు వ్యతిరేకించినప్పటికీ ట్రంప్ బలవంతంగా అక్రమ వలసదారులను పంపించి వేస్తున్నాడు. చట్ట వ్యతిరేకంగా తమ దేశంలో అడుగుపెట్టిన వారిని ప్రత్యేక విమానంలో స్వదేశానికి పంపుతున్నారు. 104 మందితో టెక్సాస్ నుంచి బయలుదేరిన అమెరికా వైమానిక విమానం C-17 బుధవారం మధ్యాహ్నం 1:55 గంటలకు పంజాబ్లోని అమృత్సర్లో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లో దిగింది. బుధవారం భారత్ చేరుకునే వారిలో పంజాబ్కు చెందిన 30 మంది, హర్యానాకు చెందిన 33 మంది, గుజరాత్కు చెందిన 33 మంది, మహారాష్ట్రకు చెందిన ముగ్గురు, ఉత్తరప్రదేశ్కు చెందిన మరో ముగ్గురు, చండీగఢ్కు చెందిన ఇద్దరు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. అమెరికా వైమానిక విమానంలో దాదాపు 205 మంది స్వదేశానికి వస్తున్నట్లు వార్తలు వచ్చినప్పటికీ ఆ సంఖ్య 104 మాత్రమే పరిమితమైంది. అమెరికా నుండి భారతదేశం వచ్చిన వారిని అదుపులోకి తీసుకోవాలంటూ ఎలాంటి ఆదేశాలు లేవని, అవసరమైన తనిఖీలు నిర్వహించి వారి స్వస్థలాలకు పంపించి వేసినట్లు తెలుస్తోంది. అమెరికాలోని హోలాండ్ అధికారుల లెక్కల ప్రకారం 20,407 మంది భారతీయులు తమ వద్ద సరైన పత్రాలు లేనట్లుగా గుర్తించిన అధికారులు 17,940 మందిని వెనక్కి పంపేందుకు తుది ఉత్తర్వులు జారీ చేశారు. 2,467 మంది ఎన్ఫోర్స్మెంట్ అండ్ రిమూవల్ ఆపరేషన్ నిర్బంధంలో ఉన్నారు. అమెరికా అధ్యక్షుడు అక్రమ వలసదారులపై మొదటి నుంచి కఠినంగానే ఉంటున్నారు. ఆయన పదవీ బాధ్యతలు చేపట్టడంతో వారి గుర్తింపు, తరలింపు ప్రక్రియ మరింత వేగవంతం చేశారు. ఎల్పోసో, టెక్సాస్, శాండియాగో, కాలిఫోర్నియాలో ఉన్న దాదాపు 5,000 మంది అక్రమ వలసదారులను ఆయా దేశాలకు తరలించేందుకు పెంటగాన్ సిద్ధమైంది. ఇప్పటికే కొంతమందిని సైనిక విమానాల్లో గటెమాలా, పెరు, హోండురస్ తదితర దేశాలకు పలువురిని తరలించింది. అక్రమ వలసదారులపై అమెరికా అనుసరిస్తున్న విధానాల పట్ల భారతదేశం ఇప్పటికే తన స్పందనను తెలియజేసింది. అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని, ఈ అంశం అనేక రకాల వ్యవస్థీకృత నేరాలతో ముడిపడి ఉంటుందని పేర్కొన్నారు. వీసా గడువు ముగిసినా లేదా సరైన దస్తావేజులు లేకుండా భారతీయులు అమెరికాలో సహా ఎక్కడ ఉన్నా వారిని తిరిగి తీసుకొచ్చేందుకు వీలు కల్పిస్తామని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది.